పెనుబల్లి యాదవ కురుమ సంఘస్థులు వారి కార్తీక వన సమారాధనకు విచ్చేస్తున్న కుల బంధువులు, ఇదే మా ఆహ్వానం. స్వాగతం సుస్వాగతం. టేకులపల్లి యాదవ కురుమ సంఘం నీలాద్రి టెంపుల్స్లో ఈరోజు వనభోజనానికి అటెండ్ అవుతున్న టేకులపల్లి గ్రామస్తులు. ఫ్రమ్ శ్రీమంత్ యూత్ యువశక్తి సేవా సంస్థ, టేకులపల్లి గ్రామం, పెనుబల్లి, ఖమ్మం జిల్లా, తెలంగాణ, ఏపీటీఎస్ ఇండియా. జై హింద్.
అభిషేక్, నేను కందిమల్లూరు బంజర్ నుంచి ఈ యొక్క యాదవ సంఘాన్ని ఒక మీటింగ్కి వచ్చాను. నాకు ఆలోచన ఏంటంటే యాదవ్ ట్రస్ట్ అనే ఒకటి పెట్టి పేద విద్యార్థులకు ఒక చదువుని చెప్పించే ఒక ట్రస్ట్ లాంటిది పెడదాం అనుకున్నాం. దీనికి పెద్దల సహకారం కోసం వెయిట్ చేస్తున్నాం. ఇది ముఖ్యంగా ఎవరి వల్ల ఇంప్లిమెంట్ అవుతుందంటే అది కేవలం ఉద్యోగం చేసే వాళ్ళతోనే సాధ్యమవుతుంది. ఎందుకంటే మనలాగా చదువుకొని ఒక స్థాయికి వెళ్ళినాం మనం. ఇప్పుడు అది మనం ఆ జనాల్లో ఇప్పుడు మన యాదవ సోదరులు చాలామంది విద్యార్థులు, పేద విద్యార్థులు ఉన్నారు. వాళ్ళ తల్లిదండ్రులు చక్కలేక అనేక రకాలుగా ఆర్థికంగా ఇబ్బంది పడిపోతున్నారు వాళ్ళు. వాళ్ళకి మనం ఈ యొక్క యాదవ్ ట్రస్ట్ వల్ల మనం వాళ్ళకి సాయం చేస్తే వాళ్ళు కూడా ముందుగా మనం కూడా వాళ్ళకి ముందు మీరు కూడా వాళ్ళకి మన యొక్క యాదవ్ ట్రస్ట్లో ఒక మెంబర్స్గా ఉంటారు. దీన్ని ఇంకా మనం పెనుబల్లి మండలం మొత్తం ఇంప్లిమెంట్ చేసి మన యొక్క యాదవ్ యూత్ అనేది మనం ఇంప్లిమెంట్ చేద్దామని మన పెద్దలు బుక్యా కృష్ణవేణి అక్కతో మాట్లాడడం జరిగింది. ఇలాగే పెద్దల సహకారంతో దీన్ని ఇంప్లిమెంట్ చేస్తారని ఈ యొక్క చిన్న స్పీచ్. Thank you.
రోజు పెనుబల్లి మండలంలో యాదవ వన సమారాధన జరిగింది. నా పేరు బుక్కా కృష్ణవేణి, వంకాయలపాటి వెంకటేశ్వర గారి కుమార్తెను. కాంగ్రెస్ పార్టీలో స్టేట్ మహిళా కాంగ్రెస్ జనరల్ సెక్రటరీగా వ్యవహరిస్తున్నా. పార్టీలకు అతీతంగా మన సంఘం అన్నా మన యాదవులన్నా నాకు ఎంతో ఇష్టం. ఈరోజు చేసుకున్నటువంటి యాదవ వన సమారాధనకి ఊహించినటువంటి ఇంతగా మేము ఊహించలే ఇంత సక్సెస్ అవుతుందని కానీ, ఇంతమంది ఆడవాళ్ళు, మగవాళ్ళు, పిల్లలు, యూత్ మమేకమై వస్తారని కానీ మేము ఎట్టి పరిస్థితుల్లో ఊహించలేదు. అయితే మన యాదవ సంఘం బిడ్డలు చాలామంది ఉద్యోగస్తులై ఉన్నారు, టీచర్స్ ఉన్నారు, ఏఈలు ఉన్నారు, డాక్టర్స్ ఉన్నారు. సిఐ కిరణ్ యాదవ్ sathupalli ఆయన పిలువగారు కూడా వచ్చారు, ఆయన కూడా భోజనం చేసి వెళ్ళారు. అయితే మేము ఈ యాదవ్ వన సమారాధన నుంచి యూత్కి ఒక మెసేజ్ ఇవ్వదలుచుకున్నాము. ప్రతి ఊర్లో కూడా ప్రతి గ్రామ గ్రామాన మేము కొన్ని కొన్ని గ్రామాల్లో కొంత మెయిన్ వాళ్ళ ఇళ్ళ దగ్గర కూర్చొని కార్యక్రమం ఇలా చేయాలి అని చెప్తే వాళ్ళు ఎవరికి వాళ్ళు స్వతహాగా ఎవరి ఊర్లో వాళ్ళు వాళ్ళు ఇంటింటికి తిరిగి జన సమీకరణ ఏమి ఆర్థికంగా కానీ బలోపేతం చేశారు. మేము ఒక మెసేజ్ కూడా పంపించడం జరిగింది. ఆర్థికంగా మీరు ఇవ్వలేకపోయినా కూడా మన యాదవులు అంతా మమేకమై ఒక దగ్గర ఒక త్రాటి మీద నిలబడాలి కాబట్టి రాజకీయాలకు అతీతంగా రావాలని కోరిన మీదట అందరూ వచ్చారు. ఇప్పుడు మాకు ఆలోచన ఏంటంటే దీని ఆధారంగా ఒక యాదవ్ ట్రస్ట్ పెట్టాలని చెప్పి అభిషేక్ అనే అబ్బాయికి ఒక ఆలోచన వచ్చింది. కనిమల్లారు బంజారా వాడి ఆలోచనని మేము పరిగణలో తీసుకొని పెద్దలందరం కూర్చొని యాదవ్ ట్రస్ట్ అనేది తీసుకొని ఆ యాదవ్ ట్రస్ట్ మీద నిరుపేదలు ఉన్నారు కొంతమంది. ఎలా అంటే కనీసం తినడానికి 5 ఏళ్ళు లోనికి వెళ్ళని వాళ్ళు కూడా ఉన్నారు, పెన్షన్ వచ్చిన వాళ్ళు, రాని వాళ్ళు చాలామంది. ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఫామ్లో ఉంది కాబట్టి ఇక దీని నుంచి యువతకి కానీ వికలాంగులు, వితంతువులు, వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళకి పెన్షన్లు రాని వాళ్ళు ఉన్నారు, వాళ్ళందరికీ పెన్షన్లు ఇప్పించే ఏర్పాటు మేము చేయదలుచుకున్నాం. అవి ఏమన్నా ఉంటే మా దృష్టికి తీసుకురాగలరు. అదేవిధంగా యాదవ్ ట్రస్ట్ని స్థాపించి దాన్ని మొదటగా ఖమ్మం జిల్లాలో పెనుబల్లి మండలం నుంచే ముందుగా తీసుకొచ్చేసి ఈ యాదవ్ ట్రస్ట్ ద్వారా నిరుపేదలైనటువంటి పిల్లలకి చదువు నిమిత్తం కానీ, ఆర్థికంగా ఆదుకోవటానికి, ఆరోగ్యం బాగలేక వైద్యం చేయించుకున్నటువంటి వ్యక్తులు ఉన్నారు, వాళ్ళకి తినటానికి 5 ఏళ్ళు నోట్లో పోనేటువంటి మన యాదవ కులంలో ఉన్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళందరికీ సహాయం చేయాలని మేము ఒక నిర్ణయం తీసుకున్నాము. ఆ నిర్ణయానికి కట్టుబడి ఉన్నాము. ఈ ట్రస్ట్కి మీరు అందరూ కూడా సహకరించాల్సిందిగా రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా మేము, ఎందుకంటే ఇది ఒక నిరుపేదలకు ఉపయోగపడేది కార్యక్రమం కావాలని కోరుకుంటున్నామండి. త్వరలోనే యాదవ్ ట్రస్ట్ రిజర్వేషన్ చేయించి, రిజిస్ట్రేషన్ చేయించి దానికి ఒక అకౌంట్ కూడా ఫామ్ చేయడం జరుగుతుంది. అకౌంట్ వచ్చిన తర్వాత మేము దాన్ని యూట్యూబ్లో పెట్టడం జరుగుద్ది. దాని పరంగా మనం చాలామంది మండల పరిధిలోనే కాకుండా జిల్లా వ్యాప్తంగా అర్హులైన వాళ్ళకి అందించే విధంగా మేము ముందుకెళ్ళాలని కోరుకుంటున్నామండి. జై మాధవ, జై యాదవ్, జై మాధవ్, జై యాదవ్.
ఇక్కడ ఉన్న వాళ్ళందరూ చెందిన శ్రీనివాస్ రావాలి. రైట్, నెక్స్ట్ నాకు రాదు. స్పీడ్ నడవాలి, తీయాలా నువ్వు తర్వాత పోరే.
తేళ్ల రమేష్ గారు, ఐసీఏఆర్ టెక్నికల్ ఆఫీసర్.
నా పటేల్ గారిని కూడా షాలు షాలు.
ఐసీఏఆర్ లో 21,000 మెంబర్స్ ఎంప్లాయీస్ కి ఈయన జనరల్ సెక్రటరీగా ఉన్నారు. ఇంతకు ముందు 3 వేరు వేరు జాబులు సాధించి ఇప్పుడు ఐసీఏఆర్ లో జనరల్ టెక్నీషియన్ గా పనిచేస్తున్నారు.
ఓకే. ఎవరిని? దమ్మపేట పార్టీ అధ్యక్షులు శ్రీనివాస్ గారు.
దమ్మున్న వీరులం, ధర్మానికి కృష్ణుని వారసులం. మేమే మేమే యాదవులం, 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 యాదవులం. మేమే మేమే యాదవులం. మాదే మాదే గొల్ల కులం, మాదే మాదే గొల్ల కులం. ఓయ్ మేమే మేమే యాదవులం, మేమే మేమే యాదవులం. ఓయ్ మాదే మాదే గొల్ల కులం, మాదే మాదే గొల్ల కులం.
ఇప్పుడు మొదలవుతుంది చూడు.
DJ Saiwise X Yadav from Gollalapalem.
DJ ఆపండి ఒకసారి బాబు, డీజే ఆపండి, డీజే ఆపు ఒక నిమిషం నాన్న. ఈ కార్యక్రమాన్ని ఇంతగా దిగ్విజయం చేసినందుకు అందరికీ పేరు పేరున కృతజ్ఞత తెలియజేసుకుంటూ ఇంతటితో ముగించడం జరిగింది. పెట్టిన.